ఇద్దరు మంచి కపుల్స్, భార్య భర్తలు ఇద్దరు. భార్య చాలా అందంగా ఉంది చూడండి. మొదటి రోజు తినే ముందు వాళ్ళ బాధలు చూడండి పాపం. తినే ముందర మొదటి రోజు.
భలే ఉంది అన్నం, భలే చేసినవే.
ఏ బిర్యానీ?
ఎవరు వచ్చినట్టున్నారు.
తీస్తాను, ఆగండి. అమ్మ, అన్నం ఉంటే పెట్టమ్మా. పెడతానండి.
అండి.
కూర్చుంది రండి.
Thank you, uncle.
Okay.
బయట నుంచే పెడతారు. మీరు ఇంట్లో పోయి సెకండ్ రోజు, సెకండ్ డే.
మాట్లాడు.
ఎవరు? పాస్టర్ గారు వందనాలండి.
Praise Lord, praise Lord. Happy New Year.
Wish you the
Happy New Year.
Pray చేయండి మా గురించి.
నీళ్ళు మోకాళ్ళు. స్తోత్రమా. ఆమేన్.
రండి పాస్టర్ గారు, తిందురు. రండి, రండి.
వద్దులే.
రండి, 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 కూర్చో.
పర్లేదు.
రండి, రండి, కూర్చొని తినండి.
తినేసి వచ్చాను.
రండి, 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 తినేసి కూర్చోండి.
మరీ ఇబ్బంది పెట్టేస్తున్నాను.
ఏం కాదు.
తినేసి మళ్ళీ పైకి లేచడం లేదు.
చాలా బాగుంది వంట.
Okay, thanks.
నేను పోయేస్తాను.
మూడో రోజు స్పెషల్ మీల్స్ ప్రిపేర్ చేసుకున్నారు. చికెన్, మటన్, ఫిష్ అన్నీ. పాపం వాళ్ళ బాధలు చూడండి.
ఏమే, ఈరోజు నీ బంధువులు వచ్చినా నా బంధువులు వచ్చినా అసలు ఎవరు పెట్టకుండా మన ఇద్దరమే తినాల్సిందే, సరేనా?
ఓకే అండి.
ఎవరు పెట్టకూడదు, సరేనా?
ఓకే అండి.
సరే, పోయి కుండలు తీసుకొని రాపో. ఏం చేసినవే?
చికెన్ అండి.
అబ్బా, భలే ఉంది, భలే చేసినవే. అబ్బా, బా, బా, బా.
Thank you అండి.
అబ్బా, భలే ఉంది. ఏం మసాలా వేసినావు? అబ్బా, సూపర్ ఉంది. బా, అబ్బా, అబ్బా, సూపర్ ఉంది.
ఏమండి, మటన్ కూడా చూడండి.
బా, ఎవరో వచ్చింది, పోయి చూడు పో ఎవరో.
ఓకే అండి. ఏమండి?
బాగున్నావా అక్క?
బాగున్నా అక్క.
ఎవరే?
మా అక్క.
ఆ, వచ్చింది.
అయ్యా, వచ్చిందండి అయ్యా.
తినాలి కదా, చేతులు కడుక్కొని వస్తా.
ఓకే అండి.
ఏమే, సబ్బు ఎక్కడుంది? కానరావడం లేదే.
వస్తాను, ఆగండి.
సబ్బు ఎక్కడుంది? కానరావడం లేదే. సబ్బు ఎక్కడుంది? కానరావడం లేదే. సబ్బు ఎక్కడుంది? కానరావడం లేదే.
ఏమండి, కొట్టేటట్టున్నారు. ఓ, వద్దండి, వద్దండి.
సబ్బు ఎక్కడ పెట్టావే? సబ్బు ఎక్కడ పెట్టావే? చూడండి, లేదు, చూడు.
ఓకే అండి. ఏమండి, పోయాలి.
ఏమే, నిన్ను కొట్టినాను అనుకున్నావా?
ఏమండి, నేను ఏడ్చినారనుకున్నారా?
బా.
నేనేమన్నా పోయినాను అనుకున్నారా?
బా.
ఏ.